మహారాజు మహేంద్రుని తీర్పు. అనగనగా వారణాసి రాజ్యాన్ని మహేంద్రుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన చాలా గొప్ప రాజు. సూత్రాలకు కట్టుబడిన మనిషి, నైతిక విలువలకు ఎంతో గౌరవమిచ్చేవాడు. ప్రజలు ఆయన్ను సమర్థుడైన పాలకుడిగా భావించేవారు. ఆయన ఔదార్యానికి ఆయన్ను ప్రేమించేవారు. అదే నగరంలో ధనమాల్యుడు అనే ధనవంతుడైన వర్తకుడు ఉండేవాడు. ఆయన తన వ్యాపార నైపుణ్యాలకు, అపారమైన సంపదకు చాలా ప్రసిద్ధి చెందాడు. ధనమాల్యుడికి ఒక యువ కుమార్తె ఉండేది. ఆమె ఎంత అందంగా ఉండేదంటే స్వర్గంలోని కన్యలు కూడా ఆమె అందాన్ని చూసి అసూయపడేవారని ప్రజలు చెప్పుకునేవారు. ఆమె పొడవైన జుట్టు చీకటి రాత్రిలా నల్లగా ఉండేది. ఆమె చర్మం పాలువలె నునుపుగా తెల్లగా ఉండేది. అంతేకాదు, ఆమె స్వభావం అడవి జింకవలె సౌమ్యంగా ఉంటుందని కూడా చెప్పేవారు. ఈ పుకార్లు రాజు చెవిన పడటానికి ఎక్కువ సమయం పట్టలేదు. తన ప్రజలు మాట్లాడుకుంటున్న ఈ అమ్మాయిని వివాహం చేసుకోవాలని రాజు నిర్ణయించుకున్నాడు. కాని ముందుగా ఆ అమ్మాయి నిజంగానే అందంగా తగినది కాదో నిర్ధారించుకోవాలి. ఆయన తన నమ్మకమైన ఇద్దరు సేవకులను పిలిచి ఇలా ఆజ్ఞాపించాడు. ఆమె నిజంగా ప్రజలు చెప్పినంత అందంగా ఉందో లేదో తెలుసుకోండి. ఆమె స్వభావాన్ని అంచనా వేసి రాణిగా తగినదో కాదో నాకు చెప్పండి. సేవకులు రాజుకు వంగి నమస్కరించి బయలుదేరారు. రాజు ఆజ్ఞాపించడంతో సేవకులు మారువేషంలో వర్తకుడి ఇంటికి చేరుకున్నారు. అతని కుమార్తెను చూడటానికి ఏదో ఒక సాకు చెప్పారు. ఆమె వారి ముందు కనిపించగానే ఆమె అందం, ఆకర్షణ చూసి వారు ఆశ్చర్యపోయారు. మొదటి సేవకురాలు, అయ్యో, ఎంత అందం! రాజు ఆమెను తప్పకుండా వివాహం చేసుకోవాలి అని ఆశ్చర్యంగా అంది. రెండవ సేవకురాలు, నీవు చెప్పింది నిజమే, రాజు ఆమె నుండి కళ్ళు తిప్పుకోలేరని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను అని ఒప్పుకుంది. రెండవ సేవకురాలు, రాజు ఆమెను వివాహం చేసుకుంటే ఆయన తన కర్తవ్యాల నుండి దృష్టి మరల్చుకోవచ్చని మీరనుకుంటున్నారా అని అడిగింది. మొదటి సేవకురాలు ఒప్పుకుంది. బహుశా అదే జరుగుతుంది. ఈ అమ్మాయి అందం మన రాజును మంత్రముగ్ధుణ్ణి చేయవచ్చు. అప్పుడు ఆయన తన ప్రజలను, రాజ్యాన్ని నిర్లక్ష్యం చేయవచ్చు. కాబట్టి వారు ఆ అమ్మాయి ఎంత అసాధారణంగా ఉందో రాజుకు ఎప్పుడూ చెప్పకూడదని నిర్ణయించుకున్నారు. రాజు తన సేవకులను నమ్మాడు. ఆయన హృదయం బద్దలయ్యింది. ఒకరోజు ధనమాల్యుడు స్వయంగా రాజు వద్దకు తన కుమార్తెను ఆయనకు ఇచ్చి వివాహం చెయ్యాలని ప్రతిపాదనతో వచ్చాడు. కాని రాజు ఎంత కలత చెందాడంటే ఆయన రెండవ ఆలోచన లేకుండా ఆ ప్రతిపాదనను తిరస్కరించాడు.
ధనమాల్యుడు నిరాశపడ్డాడు. అప్పుడు ఆయన తన కుమార్తెకు రాజు ఆస్థానంలోని ఒక ఆస్థానీకుడితో వివాహం చేయడానికి ఏర్పాట్లు చేశాడు. రోజులు గడిచాయి. వివాహం జరిగింది, జీవితం కొనసాగింది. ఒకరోజు రాజు తన రాజరథంలో ఆ ఆస్థానీకుడి ఇంటి పక్కగా వెళుతున్నాడు. అకస్మాత్తుగా ఆయన కిటికీ దగ్గర నిలబడి ఉన్న ఒక స్త్రీని చూశాడు. ఆ స్త్రీ ఎంత అందంగా ఉందంటే రాజుకు ఆమె వెంటనే నచ్చింది. ఆయన తన రథసారథిని అడిగాడు, ఆ కిటికీ దగ్గర నిలబడి ఉన్న ఈ మహిళ ఎవరు? నేను ఇంతకంటే అందమైన స్త్రీని ఎప్పుడూ చూడలేదు. మహారాజా, రథసారథి బదులిచ్చాడు, ఆమె ధనవంతుడైన వర్తకుడు ధనమాల్యుడి ఏకైక కుమార్తె. ఆమె ఇప్పుడు మీ ఆస్థానంలోని ఒక ఆస్థానీకుడికి వివాహం చేయబడింది. రాజుకు కోపం వచ్చింది. నీవు చెప్పింది నిజమైతే ఆ ఇద్దరు సేవకులు నాకు అబద్ధం చెప్పారని మాత్రమే దాని అర్థం. ఆ ఇద్దరు సేవకులను రాజు వద్దకు తీసుకురాగానే వారు ఆయన కాళ్లపరుపడి దయ కోసం వేడుకున్నారు. వారు తమ ఉద్దేశాలను ఆయనకు వెల్లడించారు. కాని రాజు వారికి ఏ మాత్రం శ్రద్ధ చూపలేదు. వారిద్దరికీ మరణశిక్ష విధించాడు. బేతాళ్ అన్నాడు, చెప్పండి, ఆ ఇద్దరు మహిళలను చంపేయాలని మహేంద్ర మహారాజు తీసుకున్న నిర్ణయం న్యాయమైనదని మీరు నమ్ముతున్నారా? విక్రమాదిత్యుడు బదులిచ్చాడు, ఒక సేవకుడి ధర్మం తన యజమాని ఆజ్ఞలు పాటించడమే. సేవకులకు శిక్ష విధించడం సరైనలే. వారు చూసిన వాటిని రాజుకు నివేదించడం వారి కర్తవ్యం. వారు అది చెయ్యడంలో విఫలమయ్యారు. అయితే వారి ఉద్దేశాలు రాజు మరియు రాజ్యం యొక్క శ్రేయస్సు కోసమే. వారి చర్య స్వార్థరహితమైనది. ఈ దృష్టికోణంలో చూస్తే రాజు వారిని చంపేయడం సమర్థనీయం కాదు. బేతాళ్ గుసగుసలాడాడు, ధైర్యవంతుడా, నీవు మళ్ళీ సరైన సమాధానం చెప్పావు. అతను గాలిలోకి చెట్టువైపు ఎగిరిపోయాడు.